హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు మనము సైకాలజీలో భాగంగా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాన్సెప్టు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను ప్రీవియస్ పేపర్లో చూసిన ప్రతిసారి ఈ అభ్య అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలలోంచి ఒక క్వశ్చన్ కంపల్సరీగా వస్తుంది. ఓకేనా? అందుకోసమే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. నేను కూడా అర్థమయ్యే విధంగా ఈజీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు అంటే ఇంతకుముందు ఆల్రెడీ అభ్యసన బదలాయింపు చెప్పాను. అంటే ఏంది, మనం నేర్చుకున్న ఒక చోట నేర్చుకున్నది ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకో దాంట్లో ఉపయోగపడ్డం, అర్థమవుతుందా? దానిని అభ్యసన బదలాయింపు అంటారు. ఇందులో ఇది దేని ఆధారంగా ఇలాంటి బదలాయింపు జరుగుతుంది అని చెప్పేటే ఈ అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు. ఒక్కొక్కటి ఒక్కొక్క బేస్, ఒక్కొక్క దాని మీద ఆధారపడి జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క దాన్ని ముందు ముందుకు చెప్తే ఇదెంతో అర్థమవుతుంది. అభ్యసన బదలాయింపు దేని ఆధారంగా జరుగుతుంది అని వివరించే సిద్ధాంతాన్నే అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు అంటారు. అభ్యసన బదలాయింపు జరుగుతుంది, దేని ఆధారంగా జరుగుతుంది? ఉదాహరణకి ఇక్కడ మనము సైకిల్ తొక్కడం నేర్చుకున్నాం, సైకిల్ తొక్కడం నేర్చుకున్నాం, మనము స్కూటీ కూడా నడపడం నేర్చుకుంటున్నాం. దేని ఆధారంగా ఇది జరిగింది అని చెప్పేటే ఈ అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు. క్లారిటీ వచ్చింది కదా? ఒక్కొక్క దాని గురించి వివరంగా చెప్దాం. ఈ అభ్యసన బదలాయింపు సిద్ధాంతాన్ని అనుకూల బదలాయింపు వివరిస్తాయి. ఓన్లీ అనుకూలంగా అంటే జరిగితేనే. ఇక్కడ స్కూటీ ఇది ఇందులో నేర్చుకున్నది ఇక్కడ ఉపయోగపడింది. మ్యాథమెటిక్స్ నేర్చుకున్నాము, ఇది ఫిజిక్స్లో ఉపయోగపడింది. అంటే ఇలా అను బదలాయింపు జరిగినప్పుడు అనుకూల బదలాయింపులు, ఆల్రెడీ బదలాయింపు సిద్ధా అభ్యసన బదలాయింపులు చెప్పాను. అక్కడ అనుకూల బదలాయింపు జరిగినప్పుడు మాత్రమే ఈ సిద్ధాంతాలు అనేవి వర్తిస్తాయి. ఓకేనా? ఏంటేంటి ఇవి మొత్తము నాలుగు రకాలైన సిద్ధాంతాలు ఉన్నాయి. ఒక్కొక్కటి దాని గురించి నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒకటి సమరూప మూలకాల సిద్ధాంతం, దీనినే సారూప్యత సిద్ధాంతం అంటాం. దీన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరో నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ అడుగుతున్నాడు. సారూప్యత సిద్ధాంతాన్ని లేక సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అంటున్నాడు? థార్న్డైక్. ఈయన అమెరికాకు చెందినవాడు. సింపుల్గా చెప్తాను, సారూప్యత ఆధారంగా జరుగుతుంది. అంటే ముందు ఒకటి నేర్చుకున్న దానికి ఇప్పుడు నేర్చుకున్న దానికి సారూప్యత ఉంటే, కాసింత కాస్తో కూస్తో పొంతన ఉంటే అప్పుడు ఈ రకమైన అభ్యసనం అన్నది బదలాయింపు అన్నది జరుగుతుంది అని ఒక్కొక్క దాని గురించి నేను వివరంగా చెప్తాను. ఫస్ట్ హెడ్డింగ్స్ చెప్తాను, ఇవన్నీ ఎందుకు. నెక్స్ట్ సాధారణీకరణ సిద్ధాంతం, దీనినే సామాన్యీకరణ సిద్ధాంతం అంటారు. వివరణ తర్వాత చెప్తానని. దీన్ని ప్రతిపాదించిన వాడు ఎవరంటే చార్లెస్ జెడ్. ఊరికే జెడ్, చార్లెస్ జెడ్ అమెరికాకి చెందినవాడు. మీకు ఆన్సర్లు ఊరికి జెడ్ అని ఇవ్వడు, అని పేరు పూర్తిగా జెడ్ అంటే ఆ ఇంగ్లీష్లో ఎలా రాస్తాడో నాకు తెలియదు, అలా ఇస్తాడు. ఓకేనా? సూత్రాలు నియమాల ఆధారంగా ఈ అభ్యసన బదలాయింపు జరుగుతుంది. నెక్స్ట్ మూడోది గెస్టాల్ట్ సిద్ధాంతం. దీన్నే సమగ్రాకృతి సిద్ధాంతం అంటారు, లేదంటే ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అంటారు. ఎన్నిసార్లు అడిగాను, గెస్టాల్ట్స్ వాదానికి సిద్ధాంతానికి ఇంకొక పేరు ఏంటి అంటాడు, సమగ్రాకృతి సిద్ధాంతం. దీనికి ఇంకొక పేరేంటి, ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అని పేరుంటాయి. దీన్ని తెలియజేసిన వారు ముగ్గురు, వెర్దిమరు, కోహిలరు, కోప్కా, ముగ్గురు గుర్తుపెట్టుకోండి. వీళ్ళను గెస్టాల్ట్ త్రయం అంటారు. గెస్టాల్ట్ వాదానికి చెందిన ముగ్గురు వ్యక్తులు వెర్దిమర్, కోహ్లర్, కోప్కా. వీళ్ళు జర్మనీకి చెందిన వాళ్ళు. ఓకేనా? సమస్తము వ్యస్తముల మధ్య సంబంధం. సమస్తము అంటే టోటల్ మొత్తానికి, వ్యస్తములు అంటే చిన్న చిన్న భాగాలకు భాగాలకు సమస్తం అంటే మొత్తానికి భాగాలకు మధ్య ఉన్న సంబంధం ద్వారా ఆధారపడట. లాస్ట్ది ఆదర్శాల సిద్ధాంతం. ఎన్నిసార్లు పోయినసారి టెట్టులో నేను ఎన్నిసార్లు చూశానో దీన్ని, పోయినసారి టెట్టులోనే ఆదర్శాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? డబ్ల్యూసి బాగ్లే, అమెరికాకు చెందినవాడు. ఆదర్శాలు విలువల ఆధారంగా అభ్యసనం అన్నది జరుగుతూ ఉంటుంది అని చెప్పాడు. ఓకేనా? ఈ పేర్లు ఎవరు చెప్పారు, దేని ఆధారంగా జరుగుతుందో అర్థమైంది కదా. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి వివరంగా చూడడానికి ప్రయత్నం చేస్తాం. ఈ నాలుగింట్లో ముందు చెప్పుకోవడానికంటే ఒక చిన్న కాన్సెప్ట్ ఉంది. ఇది ఒక్కొక్కసారి అడుగుతాడు, లేకపోతే అడగడు, కానీ మనం తెలుసుకోవాలి. దీన్ని ఏమంటారంటే నియత క్రమశిక్షణ సిద్ధాంతం అంటారు, లేదంటే విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం అంటారు. ఇది ప్రజెంట్ వాడుకలో లేదు, కానీ దీని గురించి తెలుసుకుందాం ఫస్ట్ ఒకసారి. ఇది చాలా పురాతనమైన సిద్ధాంతం. దీన్ని ఇప్పుడు శాస్త్రవేత్తలు అంగీకరించడం లేదు. కారణం ఏంటంటే విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం ప్రకారం మనసులో కొన్ని విభాగాలు ఉంటాయి. మన మనసులో కొన్ని విభాగాలు ఉంటాయట. అవి ఏంటంటే వివేచనము, ఆలోచన, జ్ఞాపకము, పరిశీలన, తీర్పు, ఇలాంటి ఎన్నో విభాగాలు ఉంటాయి మన మనసులో. పరిశీలన పెంపొందించుకోవాలంటే ఫస్ట్ విభాగం ఏంటి? పరిశీలన అనుకోండి. ఈ పరిశీలన పెంపొందించుకోవాలంటే వానికి సైన్స్ బోధించాలి అని వాని కూర్చోబెట్టి సైన్స్ బోధించదన్నారట. నెక్స్ట్ వివేచనం పెంపొందించుకోవడానికి తర్కశాస్త్రం బోధించాలి. తర్కశాస్త్రం అంటే అప్పట్లో ఈ సైకాలజీ. నెక్స్ట్ ఏకాగ్రతను బో పెంపొందించడానికి లెక్కలు బోధి లెక్కలు బోధించే ఏకాగ్రత వస్తుందా బోధించడానికి పూర్వకాలంలో అనుసరించారు. ప్రస్తుతం ఈ సిద్ధాంతం శాస్త్రవేత్తలు తోసిపుచ్చారు, ఇందులో వాస్తవం లేదని తోసేశారట. ఏ సిద్ధాంతాన్ని? నియత క్రమశిక్షణ సిద్ధాంతం లేదా విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం. ఓకేనా? ఇప్పుడు నుంచి మనకు అవసరమైన సమరూప మూలకాల సిద్ధాంతం. దీన్ని ప్రతిపాదించిన వాడు థార్న్డైక్, ఈడు అమెరికాకు చెందినవాడు. అంటే నేర్చుకున్న కృత్యానికి నేర్చుకోబోతున్న కృత్యానికి, ఆల్రెడీ ఒక పని నేర్చుకున్నాము, నేర్చుకోవడానికి ఇంకొక పని నేర్చుకోబోతున్నాం. ఆల్రెడీ ఒకటి నేర్చుకున్నాము, ఇంకొకటి నేర్చుకోబోతున్నాం. ఉదాహరణకు సైకిల్ తొక్కడం నేర్చుకున్నాం, స్కూటీ నేర్చుకోబోతున్నాం, ఇంకా నేర్చుకోలే, స్కూటీ నేర్చుకోబోతున్నాం. సైకిల్ తొక్కడం ఆల్రెడీ మనకు వస్తుంది. నేర్చుకున్న కృత్యానికి నేర్చుకోబోతున్న కృత్యానికి మధ్య సారూప్యత ఉన్నట్లయితే, ఈ రెండు దాని మధ్య కాసింత సారూప్యం ఉన్నట్లయితే అభ్యసన బదలాయింపు జరుగుతుంది అని వివరించే సిద్ధాంతం సమరూపక మూలకాల సిద్ధాంతం. ఈ దానిల మధ్య సారూప్యత ఏంది? సైకిల్ రెండు చక్రాలే, స్కూటీ రెండు చక్రాలే. దీన్ని బ్యాలెన్స్గా నడపాలి, ఈ దీన్ని బ్యాలెన్స్గా నడపాలి. దీని ద్వారా అంటే ఈ రెండు దాని మధ్య ఏముంది? సారూప్యత ఉంది. ఇలా సారూప్యత మధ్య జరుగుతున్న దానిని ఏమంటారంటే సమరూపక మూలకాల సిద్ధాంతం అంటారు సింపుల్గా. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చెప్తే మీకు వివరంగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదండి, ఒకవేళ అక్షరాలు కనిపించకపోతే మీరు ఏం చేస్తారు, ఆడ వీడియో సెట్టింగ్స్ అని పైన కనపడుతుంది కదా, దాన్ని క్లిక్ చేసి కింద అడ్వాన్స్ అని ఒకటి ఉంటుంది చూసినట్టు, వీడియో క్వాలిటీలో వీడియో క్వాలిటీలో అడ్వాన్స్ ఉంటుంది. అడ్వాన్స్లో సెవెన్ ట్వంటీ పెట్టేసుకొని క్లారిటీగా కనిపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్, సమరూపక మూలకాల సిద్ధాంతము అభ్యసన బదలాయింపులో దేనికి ప్రాధాన్యత ఇస్తుంది అని అడుగుతారు. ఇందాక చెప్పాను కదా, అంశముల మధ్య సారూప్యత. సారూప్యత అంటే దీంట్లో ఉన్నది దీంట్లో ఉంటుంది, ఏదో ఒకటి లింక్ అయి ఉంటుంది దీనికి దీనికి. నెక్స్ట్ హిందీ ఎగ్జాంపుల్ చెప్తే ఈజీగా అర్థమవుతుంది. హిందీ చదవడం నేర్చుకున్న విద్యార్థి సంస్కృత భాషను కూడా సులభంగా చదవగలడం వి వివరించిన చదవగలడం అనేది జరుగుతుంది. ఇందులో వివరించిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతం ఏంది? సమరూప మూలకాల సిద్ధాంతం. కారణం ఏంటి? రెండిటి మధ్య అక్షర సారూప్యత ఉన్నది. సాంస్క్రిట్ వర్డ్స్ అలాగే హిందీ వర్డ్స్ చాలా వరకు అక్షరాలు సారూప్యంగా ఉన్నాయి, చాలా వరకు మీనింగ్స్ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఓకేనా? అంటే ఇంతకుముందు నేర్చుకున్నది ఇప్పుడు నేర్చుకోబోతున్నాం, రెండు దానిల మధ్య ఏదో ఒక లింక్ ఉండాలి, సా రెండు ఈక్వల్ లాంటి లింకు. ఇంకా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తే ఈజీగా అర్థమవుతుంది చూడండి. మీరు టైప్ రైటర్ ఎప్పుడన్నా చూసారా? టైప్ రైటర్పై టైప్ టైప్ చేయడం నేర్చుకుంటే టైప్ సెంటర్కి వెళ్తే చూడండి, అక్కడ కంప్యూటర్ ఏమి ఉండదు, టైప్ రైటింగ్ ఒకటే ఉంటుంది. ఆ టైప్ రైట్ నేర్చుకున్న వ్యక్తికి కంప్యూటర్ కీబోర్డు కూడా సులభంగా ఆపరేట్ చేయగలడు. ఎందుకు? టైప్ రైటింగ్ ఎలా ఉంటుందో కంప్యూటర్ కీబోర్డు కూడా దాదాపుగా అలానే ఉంటుంది. ఇక్కడ జరిగిన బదలాయింపును వివరించే సిద్ధాంతం ఏంటి? సమరూప మూలకాల సిద్ధాంతం. అంటే రెండిటి మధ్య ఆకార సారూప్యత ఉంది. ఇక్కడ క్లారిటీ వచ్చేసింది కదా, మొదట్లో దాంట్లో ఏం డౌట్ లేదు కదా. రెండోది సామాన్యీకరణ సిద్ధాంతము, దీన్నే సాధారణీకరణ సిద్ధాంతం అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా కన్ఫ్యూజ్ అవుతారు, జాగ్రత్తగా గమనిస్తే ఈజీగా మన మార్కు మనం బయటకు తెచ్చుకుంటాం. ఏంటి సామాన్యీకరణ అభ్యసన బదలాయింపు సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి చార్లెస్ జడ్. ఇక్కడ చూడండి ఇంగ్లీష్లో జేయుడిడి అని వస్తారనమాట, మనం మాత్రం జడ్ అంటాం. అమెరికాకు చెందినవాడు. సరే ఏందో చూద్దాం ఈయన కూడా ఏం చెప్పాడు. సామాన్యకర సిద్ధాంతం అభ్యసన బదలాయింపులో దేనికి ప్రాధాన్యత ఇస్తుంది అంటే సూత్రానికి లేదా నియమంలో ఉన్న మూల అంశానికి సాధారణీకరించుకోవడానికి ఉపయోగపడుతుంది. మనం ఏదన్నా ఒక సూత్రంలో మూల అంశం నేర్చుకున్నాం అనుకోండి, దాని ఆధారంగా ఇంకోటి ఈజీగా చేసేస్తాం. అర్థమవుతుందా? ఆ సూత్రం ఆధారంగా జరుగుతుంది. మనం ఏదైతే నేర్చుకున్నామో సూత్రము లేదా ఒక నియమం ప్రకారమే ఇంకొక పని నేర్చుకుంటాం, దాని మీద ఆధారపడి ఈ పని నేర్చుకుంటాం.
కొన్ని ఎగ్జాంపుల్ చెప్తే కొంత వివరణ ఇస్తే మీకు ఈజీగా అర్థమవుతుందిలేండి. అంటే నేర్చుకున్న కృత్యంలోని మూల సూత్రాన్ని, నియమాన్ని అర్థం చేసుకున్నట్లయితే, ఫస్ట్ ఒక మూల సూత్రం ఏంటో నేర్చుకున్నాము, ఒక నియమం ఏంటో అర్థం చేసుకున్నాం. ఆ సూత్రము మీద పనిచేసే ఇతర కృత్యం, అదే సూత్రం మీద ఇంకొక పని చేస్తుంటుంది, అదే కృత్యాన్ని సులభంగా నేర్చుకోవడం జరుగుతుంటుంది అని వివరించే బదలాయింపు సిద్ధాంతం అంటే సామాన్యీకరణ సిద్ధాంతం. ఎందుకంటే ఆ సూత్రం మీదనే ఇది కూడా పనిచేస్తుంది. ఉదాహరణకు ఒక ప్రయోగ వివరణ, మనోడు చార్లెస్ జెడ్ అనేవాడు ఒక ప్రయోగం చేశాడు, దాన్ని వివరంగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తే క్లారిటీ వచ్చేస్తుంది అక్కడికి మీకు, ఓకేనా. చార్లెస్ జెడ్ అనేవాడు రెండు విలువిద్య నైపుణ్య బృందాన్ని తీసుకున్నాడు. అంటే ఇద్దరు ఇద్దరు నైపుణ్య బృందము, ఉదాహరణకు ఒక పది మంది, వీళ్ళెవరు విలువిద్య వేసేవాళ్ళు అంటే బాణాలు వేసేవాళ్ళు. ఈ పక్క పది మందిని తీసుకున్నాం, రెండు టీములు తీసుకున్నాం, వీళ్ళు ఏ అనే టీము, వీళ్ళు బి అనే టీము, ఇద్దరు విలువిద్యకు సంబంధించిన వాళ్ళు. బృందాన్ని తీసుకొని ఒక బృందానికి వక్రీభవన సూత్రాన్ని వివరించాడు. అంటే ఉదాహరణకు ఏ అనే టీంకి ఏం చేశాడు, వక్రీభవనం అనే సూత్రాన్ని వివరించాడు. వక్రీభవన సూత్రం ప్రకారంగా ఏంటంటే చెప్తానులేండి. మరొక బృందానికి ఆ సూత్రం గురించి ఏమి చెప్పాలి, ఈ బి అన్న వాళ్ళకి ఏమి చెప్పాలి, వీళ్ళకి చెప్పాడు, వీళ్ళకి చెప్పలే. ఇప్పుడు నీటిలో ఒక నాణ్యం వేసి కొట్టమని చెప్పాడు. ఇద్దరు పిలుచుకొని వచ్చి నీళ్ళలో ఒక నాణ్యం వేశాడు. నీళ్ళలో ఒక నాణ్యం వేసి ఇద్దరిని కొట్టమని చెప్పాడు, ఈ టీం వాళ్ళను ఈ టీం వాళ్ళను. వక్రీభవన సూత్రం నేర్చుకున్న విలుగాల్లో నాణ్యంను గురిగా కొట్టారు. కారణం ఏంటంటే మనకు కనిపించే దానికంటే ఆ నీటిలో మనకు బాణం పోయేదానికంటే ఒకరు వంకర తిరిగిపోయి ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ఆ నీటిని గమనిస్తే అర్థమవుతుంది. మనకు కనిపించేదానికి మనం బాణం వేసేదానికి దాంట్లో ఏముంటుందంటే కాస్త అక్కడ కనిపించేది మనకు దూరంగా కనపడుతుంటుంది. అక్కడ వక్రీభవనం అన్నది గురిగా తెలిసా అనుకోండి, కాస్త కింద కొట్టామనుకోండి కరెక్ట్గా పోయి అది అది ఎక్కడ పోయి తగులుతుంది, కాయనికి తగులుతుంది. కానీ మనకు నీళ్ళలో కాయన ఎలా ఉంటుంది, స్ట్రైట్గా కనపడుతుంటుంది. కానీ రియాలిటీలో అది నీళ్ళలో మాత్రం స్ట్రైట్గా ఉండదు. అది మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కాదు. ఇప్పుడు నా నీళ్ళలో కాయిన్ వేశాను, బయట నుంచి చూస్తుంటే అది మనకు స్ట్రైట్గా కనపడుతుంటుంది. స్ట్రైట్గా బాణం వేసిన ఒక కాయిన్కి తగలదు. ఎందుకు? ఎందుకంటే నీళ్ళలో అది కాస్త వంకరగా తిరిగి ఉంటుంది నీళ్ళ లోపల. అప్పుడు ఏం జరుగుతుంది, మనం కాస్త కింద కానీ పైన కానీ కొట్టామంటే అప్పుడు అది వెళ్ళి కరెక్ట్గా కాయనకి తగులుతుంది. ఇది ఏ సూత్రం ప్రకారం జరుగుతుంది, నీళ్ళలో వక్రీభవనము అన్న సూత్రం ప్రకారం జరుగుతుంది. ఏ అనే వాళ్ళకి ఆ సూత్రం బోధించాం కదా, ఆడు కరెక్ట్గా కొట్టాడు. బి అనే వాళ్ళకి బోధించలేదు కనుక వాళ్ళకి వాడు కరెక్ట్గా కొట్టలేకపోయాడు. ఈడ ఎందుకు కొట్టాడు, దేని మీద ఆధారపడి కొట్టాడు వీడు? నీళ్ళలో వక్రీభవనం అన్న సూత్రం వీళ్ళకు నేర్పించాం కాబట్టిగా సూత్రం ఆధారంగా ఈ పని జరిగింది. ఓకేనా? ఆ సూత్రం తెలియని వాళ్ళు నాణ్యం కొట్టలేకపోయారు. దీని నుండి సూత్రంలోని మూల అంశంను సామాన్యీకరణ చేసుకున్నందువల్లే విలువిద్యా ప్రదర్శనలో ఈ బదలాయింపు జరిగిందని వివరిస్తాము. ఉదాహరణగా హింటు ఒక మాటలో చెప్పాలంటే మెకానిజం అంతా ఈ సూత్ర సామాన్యీకరణం మీదనే ఆధారపడి ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తే ఇంకా ఈజీగా అర్థం మెకానిజం అంటే ఏంటో. ఉదాహరణకు కారు ఇంజన్ బాగు చేయడం ఒక నేర్చుకున్నాడు మెకానిక్ అనేవాడు.
ఇతర నాలుగు చక్రాల వాహనంలో ఏ ఇంజన్ ఇచ్చినా కానీ వాడు బాగు చేయగలుగుతున్నాడు. కారణం ఏంటి? ఈ ఇంజన్ ఎలా రన్ అవుతుందో వాడు ఆ సూత్రాన్ని నేర్చుకున్నాడు. అర్థమవుతుందా? ఇంజన్ రన్ అయ్యి ఆ సూత్రాన్ని నేర్చుకున్నాడు కాబట్టి ఈ సూత్రం ప్రకారంగా ఈ మెకానిక్ అనేవాడు ఏ ఇంజన్ అయినా కానీ రిపేర్ చేయగలుగుతున్నాడు. ఈ సూత్రం ద్వారా దీన్ని సామాన్యీకరణం చేసుకుని ఇక్కడ వాడుతున్నాడు. దీన్ని వివరించే సూత్రం ఏంటి? సామాన్యీకరణ సిద్ధాంతం. ఇక్కడ చూడండి, నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు ఈ క్వశ్చన్ను ఎగ్జాంపుల్ డైరెక్ట్ అడిగాడు దీన్ని. క్రికెట్ బ్యాట్మెన్ బలంగా కొట్టిన బంతి, ఒకడు క్రికెట్ బాల్ బలంగా కొట్టాడు, బాల్ ఎగురుతూ ఉంది. ఫీల్డ్లో ఒకడు ఉన్నాడు, ఈడించి ఇక్కడి నుంచి కొట్టాడు, బాల్ ఇలా ఎగురుతుంది, ఇక్కడ ఒకడు ఉన్నాడు, ఇక్కడ బాల్ వస్తుంది స్పీడ్గా వీని సైడ్ వస్తుంది. ఈడేం చేశాడు? చేతులు వెనక్కు లాగుతూ బాల్ పట్టుకోగానే స్ట్రైట్గా పట్టుకోకుండా బాల్ పట్టుకోగానే కాస్త వెనక్కి లాగుతుంటాడు. మీరు క్రికెట్ ఆడేదని చూసినాడంటే ఇది లాగగానే దెబ్బ తగలకుండా పట్టుకున్నాడు. ఎందుకంటే అదే ఫోర్స్తో వచ్చినప్పుడు డైరెక్ట్ చేయబట్టుకుంటే దెబ్బ తగులుతుంది, అదే వచ్చేటప్పుడు కాస్త వెనక్కి లాగామనుకోండి దానికి దెబ్బ తగలకుండా పట్టుకోగలిగాడు అనేది న్యూటన్ మూడవ గమన నియమం. అది అంటే దానికి వచ్చే వేగాన్ని అదే వేగంతో కాస్త వెనక్కి తీసుకుంటే మన శరీరం మీద ఎలాంటి ప్రెజర్ పడదు అన్నది న్యూటన్ మూడవ గమనం. ఈ గమనాన్ని వాడు ఎక్కడ వాడినాడు? బాల్ పట్టుకోవడంలో వాడినాడు. ఇది ఇందులో వివరించే అభ్యసన బదలాయింపు సిద్ధాంతం ఏంటి? సామాన్యీకరణ సిద్ధాంతము. అంటే అక్కడున్న సూత్రాన్ని నియమం ఆధారంగా ఈ పని జరిగింది, బాల్తో వెనక్కి పట్టుకొని లాగడము. క్లారిటీ వచ్చింది కదండి. నెక్స్ట్ గెస్టాల్స్ సిద్ధాంతం. దీన్ని ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అంటారు, లేదంటే సమగ్రాకృతి సిద్ధాంతం అంటారు. అంటే సమస్తానికి వ్యస్తానికి అనగా మొత్తానికి భాగాలకు మధ్య సంబంధం అర్థం చేసుకోవడం, మొత్తం టోటల్కు చిన్న చిన్న పార్ట్స్కు ఉన్న సంబంధం ఏంటో అర్థం చేసుకోవని ద్వారా మొత్తం నుండి భాగాలను బదలాయింపు చేయడం జరుగుతుంది. దీన్ని వివరించేది ఏంటంటే గెస్టాల్స్ వాదం. అంటే ఏంటి? మొత్తం ఐడియా అర్థమైంది అనుకోండి, చిన్న చిన్నవి చేయడం పెద్ద కథ ఏమీ కాదు. ఇప్పుడు చెప్తే అర్థం కాదు. సింపుల్ ఒక మాట చెప్పమంటారా? ఇప్పుడు నేను ఎప్పటి నుంచో సైకాలజీ మొత్తం మొదలుపెట్టినాను. ఇప్పుడు సైకాలజీ మొత్తం విన్నారు, అన్ని క్లాసులు విన్నారు. అంటే సైకాలజీ మొత్తం క్లాస్ అంతా మీరు విన్నారు. ఈ సైకాలజీ మొత్తం విన్న తర్వాత నేను రక్షక తంత్రాల మీద ఒక క్వశ్చన్ అడిగాను, మీరు చెప్తారా చెప్పరా? చెప్తారు. ఎందుకు చెప్తారు? ఎందుకంటే మీరు సైకాలజీ మొత్తం నేర్చుకున్నారు. సైకాలజీలో రక్షక తంత్రాలు అన్నది కూడా ఒక పార్ట్. అంత నేర్చుకున్న వానికి ఒక పార్ట్ పెద్ద కథ ఏమీ కాదు. అర్థమవుతుందా? ఇలా మొత్తానికి చిన్న చిన్న భాగాలకు మధ్య ఉన్న సంబంధాన్ని ఏర్పాటు చేసి మొత్తం నేర్చుకున్నవాడు చిన్న భాగాలు నేర్చుకున్న పెద్ద కథ ఏం కాదు. దానిలో నుంచి ఇది వచ్చింది అని చెప్తా ఉంటుంది ఈ గెస్టాల్స్ వాద సిద్ధాంతం. ఓకేనా? ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాళ్ళు ఎవరంటే గెస్టాల్స్ వాదులు. ఎన్నోసార్లు అడుగుతుంటారు గెస్టాల్స్ వాదులు ఎవరు అంటారు, వర్ధమను, కోహిలరు, కోప్కా. ఉదాహరణకు కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాము.
ఉదాహరణలు చూస్తే మీకు ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, సోషల్లో నేనే చెప్పాను సిక్స్త్ క్లాస్లో సెవెంత్ క్లాస్లో రేఖాంశాలు, కాలము, దూరము, డిగ్రీలు, వేగము అనే అంశాలను మొత్తం అభ్యసించిన ద్వారా వాటితో సంబంధం ఉండే స్థానిక సమయాలను సులభంగా విద్యార్థి లెక్కగట్టుకుంటాడు. అంటే వాడికి రేఖాంశాల గురించి తెలుసు, కాలం గురించి తెలుసు, దూరం గురించి తెలుసు, డిగ్రీల గురించి తెలుసు, వేగం గురించి తెలుసు. అన్నీ తెలిసి తెలిసిన వాడికి వాటన్నిటి ఆధారంగా మనవాడు ఏం చేస్తున్నాడు, స్థానిక సమయాన్ని సులభంగా అర్థం చేసుకుంటున్నాడు. అంటే ఏంటి, ఉదాహరణకు రేఖాంశాలు ఉంటాయి. రేఖాంశాలు ప్రతి డిగ్రీకి ఆరు నిమిషాలు సమయం మారుతూ ఆరు నిమిషాలు మారుతూ ఉంటుంది. అంటే ఉదాహరణ నూట ఇరవయో రేఖాంశం దగ్గర నుంచి నూట ఎనభయో రేఖాంశం దగ్గరికి వెళ్ళే కొద్దీ సమయం మారుతుంది అని తెలుసు వాడికి. ఎందుకంటే ఆల్రెడీ రేఖాంశాలు, కాలము, దూరం ఇవన్నీ నేర్చుకున్నాడు కాబట్టి వీటిల్లో నుంచి ఒక పాయింట్ నేర్చుకుంటున్నాడు. ఏది? స్థానిక సమయాన్ని. అంటే ఇక్కడ ఇక్కడ ఏం సమయం ఉంటుందంటే మనకి ఈజీగా అర్థమవుతుంటుంది, ఈజీగా నేర్చుకుంటున్నాడు. ఏ దాన్ని బట్టి నేర్చుకున్నాడు? వీటన్నిటిని కలిపి ఇది నేర్చుకుంటున్నాడు. ఇందులో జరుగుతున్న అభ్యసన సిద్ధాంతం ఏంటి, బదలాయింపు సిద్ధాంతం అంటే ఏంటంటే గెస్టాల్స్ సిద్ధాంతం. ఇంకా కొన్ని కొన్ని చెప్తే ఈజీ, ఇది ఒక్కటి చెప్తే ఈజీగా అర్థం అయిపోతుంది, ఏం లేదు, టెన్షన్ పడకండి. రేఖాగణితంలో అనేక సూత్రాలను, జ్ఞానాన్ని మొత్తం నేర్చుకున్నప్పుడు రేఖాగణితుల సూత్రాలు, జ్ఞానం మొత్తం నేర్చుకున్న రేఖాగణితం మీద పూర్తి పట్టుంది. వాటితో సంబంధం ఉన్న రైడర్స్ అంటే ఈ రేఖాగణితం అంతా నేర్చుకున్న తర్వాత కింద క్వశ్చన్స్ ఇచ్చామనుకో, దానికి రిలేటెడ్ చేస్తామా చేయలేమా చెప్పండి, మీరు చెప్పండి. రేఖాగణితం మొత్తం నేర్చుకున్నాము, ఆ రేఖాగణితం మీద క్వశ్చన్స్ ఇచ్చాము. క్వశ్చన్స్ ఇస్తే మనం ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తున్నామా లేదా? చేస్తున్నాం. అంటే ఈ రైడర్స్ సిద్ధాంతం వాటి నేర్చుకున్నప్పుడు వాటితో సంబంధం ఉండే రైడర్స్ అంటే సిద్ధాంతం ఆధారపడి తయారు చేసిన ప్రశ్నలు విద్యార్థి సులువుగా పరిష్కరించగలుగుతారు. ఇందులో ఏ బదలాయింపు సిద్ధాంతం ఉంది? గెస్టాల్స్ సిద్ధాంతం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ రేఖాగణితం మొత్తం నేర్చుకున్నాం కాబట్టి దాని రిలేటెడ్ క్వశ్చన్ ఇస్తే ఈజీగా చేస్తాం, దాని మీద పట్టుంది. ఉదాహరణకి ఇప్పుడే ఇప్పుడు అభ్యసన బదలాయింపు సిద్ధాంతం మొత్తం సబ్జెక్ట్ అంతా మీకు చెప్పినాను, కాన్సెప్ట్ మొత్తం అర్థమైంది మీకు. ఇందులో ఉన్న సిద్ధాంతాలు ఏంటి, ఎవడెవడు ఏం కాదు, దీని ఆధారంగా నేను చిన్న చిన్న క్వశ్చన్స్ ఇచ్చాను అనుకో, మీరు చేస్తారా చేయరా? ఎలా చేశారు? మొత్తం వస్తుంది కాబట్టి ఇది చేయడం పెద్ద కథ ఏమీ కాదు. దీంట్లో నుంచి మొత్తంలోంచి బయటికి తీసి వీటికి ఆన్సర్లు చేస్తున్నారు. ఇది తెలియజేసే సిద్ధాంతం ఏంటి? గెస్టాల్స్ వాదం. అంటే మొత్తానికి చిన్న చిన్న భాగాలకు మధ్య ఉన్న రిలేషన్ ఇది తెలియజేస్తుంది. ఇక చివరిది ఏంటంటే ఆదర్శాల సిద్ధాంతం. దీన్ని ప్రతిపాదించిన వాడు డబ్ల్యూసి బాగ్లే, అమెరికాకు చెందినవాడు. ఎన్నిసార్లు అడిగాడో, అందుకే బాగా నేర్చుకోండి. ఆదర్శాలు అంటే ఏంటంటే ప్రతి వ్యక్తిలో ఒక వైఖరి ఉంటుంది. ఆ వ్యక్తిలో అది ఆ వైఖరి ఏం చేస్తుందంటే వ్యక్తిలో కొన్ని ఆదర్శాలు విలువలు ఏర్పడడానికి దోహదం చేస్తుంది. ప్రతి ఒక్కరిలో ఒక వైఖరి ఉంటుంది, అది ఏం చేస్తే మనలో కొన్ని ఆదర్శాలు విలువలు ఏర్పాటు చేస్తుంది. అలా అలా ఏర్పడిన ఆదర్శాలు విలువలు వ్యక్తి యొక్క అన్ని కృత్యాలలో ఒకే విధంగానే పనిచేస్తుంటుంది.
దీనిని వివరించే అభ్యసన బదలాయింపు సిద్ధాంతం ఏంటంటే ఆదర్శాలు. మనకు ఒక ఆదర్శం ఉంటుంది. ఉదాహరణకు నేనే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని, నేను లంచం తీసుకోకూడదు, ఇది నా ఆదర్శం. నేను స్కూల్లో లంచం తీసుకోను, వేరే ఆఫీస్ దగ్గర లంచం తీసుకోను, ఎక్కడికి పోయినా లంచం తీసుకోను. ఎందుకు? అది నా ఆదర్శం. ఈ ఆదర్శాన్ని బట్టి స్కూల్లో నేను తప్పుడు పని చేయడంలే, ఇంకో గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర చేయట్లే, ఎక్కడా చేయను ఆ సమాజంలో. కారణం ఏంటి? నా ఆదర్శం. ఆదర్శాన్ని బట్టి ఇది జరుగుతుంది. ఈ ఈ ఆదర్శాన్ని బట్టి ఇది జరుగుతుంది కాబట్టి దీన్ని ఆదర్శాల సిద్ధాంతం అంటారు. ప్రతిపాదించిన వ్యక్తి డబ్ల్యూసి బాగ్లే. ఉదాహరణకు చెప్తే ఈజీగా రెండు ఉదాహరణలు ఉంటాయి, ఈజీగా అర్థమైపోతాయి. పరిశుభ్రత అనే ఆదర్శం కలిగిన వ్యక్తి, నాకే పరిశుభ్రత నీట్గా ఉంటే నాకు నచ్చుతుంది, అదే నా ఆదర్శం. ఆ వ్యక్తి తన వ్యక్తిగత పరిశుభ్రతను బాగా పాటిస్తారు. రోజు స్నానం చేస్తాము, అన్నీ చేస్తాం. అంతతో పాటు వదిలేయకుండా తన ఇంటిని, తన కారును, తన ఆఫీసును, పరిసరాలు అన్నీ కూడా శుభ్రంగా పెట్టుకుంటారు. ఇందులో ఉన్న అభ్యసన బదలాయింపు సిద్ధాంతం ఏంటి? ఆదర్శాల సిద్ధాంతం. ఎందుకంటే నాకు పరిశుభ్రత అంటే ఇష్టం కాబట్టిగా ఎక్కడ పోయినా కారును శుభ్రంగా పెడతా, ఆఫీసును శుభ్రంగా పెడతా, ఇంటిని శుభ్రంగా పెడతా, ఒంటిని అన్ని దానికి శుభ్రంగా పెడతా. ఇది దేన్ని బట్టి ఆధారపడి జరుగుతుంది? ఇది నా ఆదర్శాన్ని బట్టి జరుగుతుంది. నిజాయితీ అనే విలువ కలిగిన వ్యక్తి కుటుంబ సభ్యులతో నిజాయితీగా ఉంటాను, వృత్తిలో నేను చేసే ఉద్యోగంలో నిజాయితీగా ఉంటాను, కొలీగ్స్తో నా సహోద్యోగులతో నిజాయితీగా ఉంటాను, ఇలాంటి అందరితో నిజాయితీగా ఉంటానని వివరించే అభ్యసన బదలాయింపు సిద్ధాంతం ఏంటి? ఆదర్శాల సిద్ధాంతం. ఓకేనండి, క్లారిటీ వచ్చిందా? ఇది సింపుల్గానే, ఎందుకంటే నేను గంటలు గంటలు సాగదీసి చెప్పాలనుకోవట్లే. సింపుల్గానే ఎవరు ఏం చెప్పారు, ఏంటి ఏంటి దానికి ఎగ్జాంపుల్తో సహా వివరంగా మీకు చెప్పడం అనేది జరిగింది. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు మళ్ళీ పెట్టుకొని ఏంటంటే తప్పేం లే, ఎంతసేపు నేను గంటల సేపు చెప్పడం లే కదా. మీరు ఏదైనా కోచింగ్ సెంటర్లో క్లాస్ తీసుకోండి, ఆ క్లాస్ విన్ వినడానికి విరక్తి కలుగుతుంది. అందుకోసం నేనే మీకు అర్థం కావడానికి చాలా సింపుల్గా ఈజీగా అర్థమయ్యేట్టుగా చెప్తాను. ఇరవై నిమిషాల కంటే ఎక్కువ ఉండదు ఈ క్లాస్. కావాలంటే అర్థం కాదు మళ్ళీ ఒకసారి పెట్టుకోండి, ఇంకా అయిపోయి ఇంకా మీకు మైండ్లో సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇందులోంచి క్వశ్చన్స్ వస్తాయి, మర్చిపోకండి, బాగా నేర్చుకోండి. ఓకే, thank you అండి, thank you very much.